హాయ్ అండి. ఈరోజు గోకరకాయ వండుతున్నా. సారీ సారీ, గోకరకాయ అంటే ఎంతమందికి అర్థం అవుతుందో లేదో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ చోలకాయ అంటారు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ గోకరకాయ అంటారు. మరి మీరేమంటారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ గోకరకాయతోనైతే నాకు ఎప్పుడు బ్యాడ్ ఎక్స్పీరియన్సే. నా పెళ్ళైన తర్వాతనే నేను ఇందులో పచ్చిమిరపకాయలు వేసి చేస్తారా అని అప్పుడే షాక్ అయినా. ఎప్పుడైనా మా అమ్మ ఒట్టి మిరపకాయలు వేసి చేసుకునేది. ఇంకా నేను ఎప్పుడు ఎక్కువ తినేదాన్ని కాదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా దీన్ని చూస్తేనే వామిటింగ్ వచ్చేది. ప్రెగ్నెన్సీలో నాకు అస్సలు గోకరకాయ కానీ పచ్చిమిరపకాయల స్మెల్ కానీ పచ్చిమిరపకాయలు కనిపిస్తేనే ఇంకా చిరాకు వచ్చేది. అందుకనే నేను గోకరకాయ పెళ్ళైన తర్వాత తిననే లేదు. ఇంకా అప్పుడు మనసులో పడ్డదన్నమాట, ఇంకా ఎప్పుడైనా ఖచ్చితంగా అయితే మిరపకాయలు వేసుకునే చేసుకోవాలి, ఎలా ఉంటుందో టేస్ట్ ఒక్కసారైనా చూడాలి అనుకుంటా. మా ఆయనకి ఇలా చేస్తే చాలా ఇష్టం అన్నమాట. అవును, గోకరకాయలో కారం వేసి చేస్తారా పచ్చిమిరపకాయలు వేస్తే చేస్తారా కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రెగ్నెన్సీలో తినబుద్ధి కాలేదు, కానీ ఇప్పుడు మాత్రం నా ఫేవరెట్ లో ఇది కూడా ఒకటి. ఉంటాను, బాయ్ అండి.